కారులో షికారు పాల పాలబుగ్గల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్ను ఏం చేయకండి సార్ సింగపూర్లో జాబ్ అని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు వెళ్దాం అనుకున్నావు మా నాన్న కదలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు నాకు ఇష్టం లేదు సార్ నాకు వదిలేయండి చెయ్యాలే తాయ్ వదులు వదిలే ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావరే యదవని యదవ నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేనున్నాను ఉన్నాను కదా లేమ్మా నొదల వదిలే యదవ ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు కూర్చో కూర్చు కూర్చో బంగారం ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఎవరొప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు లో జాయిన్ అయిపోతావు డేషన్ ఇదే నువ్వు మందు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికి కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా నువ్వు అంతే మేరా నామ్ నారాయణ పట్వారి ఆప్ కా నందిని ఓ స్వీట్ నేమ్ సో సో రోజ్ కా సోవాయి సో ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతూ ఏంట్రా చెప్పు కావాలి ఏ అలవాట్లేనుడు సడన్గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడి వల్ల వద్దు అడక్కడక్క అడిగావు అలా అడిచ్చేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా దా ఫస్ట్ ఎన్నాళ్ళు ఖాళీ కలిపి పెట్టారండి అలా ఎండ పెట్టకూడదండి చాలా పెద్ద తప్పు చెప్తున్నారు బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సందులతో ఆడు వచ్చింది అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండి ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్లి తీసుకెళ్ళి పెట్టండి ఏం ఆడుతున్నావు మీరు అవన్నీ పాత రోజులు ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది తీయని చెప్తాను బుచ్చిపండి బయటికి ఒక యాప్ చెప్తాను దాన్ని డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి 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 అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి అయిందండి అక్కడ చూసారా కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్క కమ్మ చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆఫ్ చూసారా దాన్ని నొక్కారండి దగ్గరికి ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేదా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కరా నొక్కండి బాబు ఎవడబోయా అమ్మాయి ఎవరు తెలియకుండా లైక్ ఇచ్చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చుక్క మీద నొక్కండి ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైట్ స్టాటస్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ రేంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉన్నాడు బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది ఎంజాయ్ వచ్చింది అనుకోండి ఎలా ఉంటదో మీకు మీరు అమ్మాయితో మాట్లాడుతున్న స్కైప్ లోని నచ్చింది అనుకోండి చై పొట్టు బయట లాగేడమే వచ్చే లాగే వచ్చే అలాగే వచ్చే అలా కాదు గురువు లాగుతో వచ్చేస్తది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ ఫ్యాన్ లాగేస్తదా బ్రేడ్ ఉండరా బానేజ్ ఎప్పటి కదండి అదంతా కాదు భోద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నిల్చొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటిదే మరి మీకు సటిస్ఫైడ్ ఉంటుందనుకోలేదండి సటిస్ఫైడ్ ఉంటదేంటిరా కాకపోతే ఏంటండి మీ కోసం 10 మంది అమ్మాయి లైన్ లో నుంచి దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడమా దీనినేం వేలిగోంటారు ఇంగ్లీష్ లోనే నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మేసుకుంది రండి ఆ యాప్ వాడితే ఈ గడవం తొండుతుంది కదండి మాడట్లా కుదరదు బద్రం డైరెక్ట్ గా చూడాల్సిందే ఏంటే ఈ వాల్ సిటీలో 100% కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక బ్రోకర్ నేనే నేను చెప్పాగా అదే చెప్పేసరిటి ఇలా నెమ్మదిగా కదా కొంచెం ఫాస్ట్ గా పోనీ ఫాస్ట్ గా పోతే పైకి పోతాం బాబు కంగారు మీకు నేను తీసుకెళ్తాను ఏంటైతే బుకింగ్ క్లోజ్ అయిపోయింది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగి రండి మామూలు కూడా లోపల ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ అండి నేను తొక్కుతా ఎవరినే ఆ రెడ్ రస్ దాకా నుంచి అది అలా చూస్తుంది అలా చూస్తుంది అసలు కూడా బాబు ముందు పెద్దలేవండి చూసారా కూడా పాసుకున్నాడా ఊహు ఊహు ఏంటి మాస్టర్ ఊహు నచ్చలేదు భద్రం గారు నచ్చకపోవడం పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగని కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిని చూపించాను అప్సరస్ చూపించాను చెంగు చెంగు చిలకలు చూపించాను ఎక్కడికి ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్ళిన చోట నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్ళి కూడా నేను ఇద్దరు చూసిన దాని సార్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ డిష్ అండి ఇదేనండి ఏంటండి మాకు ఈ టాచర్ భద్రం గారు పడకండి నేను చెప్పేది చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను అమ్మాయి నాకు కావాలి అమ్మాయి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసు ఎప్పుడు చూసాను కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి పట్టేతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండ ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి కి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియా బట్ మూర్తి తిప్పినట్టు ఉంటదండి ఏంటి సార్ అలా చూస్తున్నారు మీరు పర్వట్టడు మాస్టర్ పర్వట్టడు ఈ మల్టీస్టార్ అందరినీ మడతట్టి మీ మంచం మీద నేను తీసుకురాలండి నన్ను వదిలేండి మా ప్రభు నేను వదిలేండి మీకు దాన్ని కూడా దానమేనాడు ఏంట్రా ఏంట్రా చూస్తున్నావు ఈ యాప్లో అమ్మాయిని చూపిస్తుందిరా రే నువ్వు ఎదిగే అమ్మాయి అమ్మాయినా ఏమోరా ఫేస్ చూడలేదు ఇందని చడి తిరిగే ఉంది నేను మాడుతుందా రే ఎవరో ఏంటో మనకెందుకురా రే దాని రష్ చూడు అర్ధరాత్రి వస్తే బస్ స్టాప్ లో అది అపాయ కాబట్టి ఇంకేంట్రా నడవాయ్ రేయ్ వద్దురా ప్రాబ్లం నేను ప్రాబ్లం కదా నడు ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచి వాళ్ళండి ఏం కాదా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ వెళ్తావాళ్ళు దింపేసారానా